నమస్తే అండి, welcome back to Maa Poojagadhi YouTube channel. ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ ఉన్న క్వశ్చన్, ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదని. అవునండి, ఈ ఎడిటింగ్ వల్ల కొంచెం లేట్ అవుతుంది. ఈ వీడియో అయితే మాత్రం ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఈ ఆచారం గురించి ఎవరైతే విలేజెస్ లో ఉంటారో, పెద్దవాళ్ళు ఎవరింట్లోనైతే ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అయితే ఒకసారి ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. ఇప్పుడు ఎవరైతే ఈ బింది పట్టుకొని వెళ్తున్నారో తను రీసెంట్ గా డెలివరీ అయ్యింది. సో డెలివరీ అయిన వాళ్ళని ఇలాగా ఒక నూతి దగ్గరికి తీసుకెళ్లి కప్పకి దండం పెట్టడం అనే ఆచారం అయితే చేస్తారండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. సో నేనైతే వీడియో ఎక్కడా కూడా ఏది కూడా మిస్ అవ్వకుండా అయితే ప్రతిదీ కూడా ఈ వీడియోలోనైతే పెట్టాను. ఇక్కడ ప్లేట్ లోనైతే చూసారా, బేబీ పుట్టినప్పుడు ఉంటుంది కదండి బొట్టు తాడు, అది కూడా ఉన్నది. ఇక్కడ ఈ పెద్ద ఆవిడ ఇలా ఇసుక తీసుకొని ఇలా మూడు గుప్పులు పెట్టి, ఇంకో విషయం ఏంటంటే ఎండ వల్ల అయితే నూతిలో నీళ్ళు అనేవి లేవు లేవు దానివల్ల మేము ఆ పక్క ఇంటి వాళ్ళ దగ్గర ట్యాప్ వాటర్ తీసుకొని ఆ వాటర్ తో అయితే నూతిలో నీళ్ళు తోడి చేయవలసిన ప్రాసెస్ అంతా ఆ వాటర్ తో అయితే చేసాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు వీడియో అయితే చూడండి. ఏ విషయమైనా తెలిసిన వాళ్ళకి పాతది, తెలియని వాళ్ళకి అది కొత్తది. సో ఈ ఆచారం కూడా అంతే, తెలియని వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ గా చూస్తూ ఉంటారని అయితే అనుకుంటున్నాను. సో మీరు ఆ బిందెలో చూసారు కదా, ఎల్లో కలర్ క్లాత్ ఉంది, ఇది పాపకి యూజ్ చేసిన క్లాత్ అయితే ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ నూతిలో నీళ్ళు తోడి ఉతికి ఆ అమ్మాయి భుజం మీద వేస్తారనమాట రిటర్న్. ఇలా చేయడం వల్ల తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు అని మనం పూర్వం నుండి నమ్ముతున్న ఆచారం కాబట్టి ఇది ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా పల్లెటూరులోనైతే ఇది ఇలా కొనసాగుతుంది. చూడండి ఏం చేస్తారు అనేది.
పూజ అనేది ఇప్పుడు డెలివరీ అయిన అమ్మాయి అయితే పూజ అనేది కంప్లీట్ చేస్తుంది. ఎవరెవరైతే పేరెంటాలు తన వెనకనైతే వెళ్ళారో అందరూ కూడా అక్షింతలు అయితే వేస్తున్నాము. ఈ పూజ చేసినప్పుడు ఇందులో పసుపు, కుంకుమ, బెల్లం ముక్క, పసుపు తాడు అనేది వేశారు. సో పూజ అనేది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో బొడ్డు తాడు కూడా పెడుతున్నాం అనమాట. ఇప్పుడు అది కూడా పెట్టాం. ఇప్పుడు పూజ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి ఇదంతా కూడా ఎత్తాలి. ఇప్పుడు స్టార్టింగ్ లో చెప్పాను కదా, పాపది క్లాత్ తీసుకొచ్చి తడిపి వేసుకుంటారని, అది కూడా తను తీసుకొచ్చింది, తను తడిపి వేసుకుంది అనమాట. అది అదనమాట. ఇది కప్పకి దండం పెట్టడం అనే ఆచారము. అండ్ ఈ ప్రాసెస్ అయితే డెలివరీ అయిన వాళ్ళ చేత ఇలా చేపిస్తారు. ఇప్పుడు నూతిలోని ఆ నీళ్ళన్నీ కూడా వేసేస్తున్నారు. సో అందరూ చేతులు వేసి ఆ నీళ్ళన్నీ కూడా వేసేసాం. ఇప్పుడు తిను ఏదైతే బిందె తీసుకొచ్చిందో, ఫస్ట్ వచ్చినప్పుడు ఖాళీ బిందె తీసుకొచ్చింది కదా, ఆ బిందెలోని నీళ్ళు అనేవి నింపాలి. బట్ అక్కడ నూతిలో నీళ్ళు లేవు కాబట్టి ఇది కూడా పక్కన ఉన్న ట్యాప్ దగ్గర నుండి వాటర్ తీసుకొని ఆ బిందెతో వాటర్ అనేది అమ్మాయి చేత తీసుకొచ్చి ఇంట్లో దేవుడి మూల అయితే పెట్టించాం. సో నా వీడియో మీకు నచ్చింది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా ఈ వీడియో అనేది ఒక ఇద్దరికైనా సరే షేర్ చేయండి. Thanks for watching.